శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందర్యై నమః. సౌందర్యలహరిలోని 49వ శ్లోకానికి అర్థం తెలుసుకోబోతూ ఉన్నాం. విశాలా కళ్యాణి స్ఫుటరుచిరయోధ్యాకువలయైః కృపాధారాధారా కిమపి మధురా భోగవతికా అవంతి దృష్టిస్తే బహునగర విస్తార విజయా ధ్రువం తత్తన్నామ వ్యవహరణ యోగ్యా విజయతే. చాలా విస్తారమైన, కళ్యాణి అంటే మంగళాత్మిక, స్ఫుటరుచి మిక్కిలి ప్రస్ఫుటమైన కాంతి కలవైన కన్నులు అని, కువలయైహి అంటే నల్ల కలువల వలె, అయోధ్య ఎదుర్కొనుటకు శక్యము కాని ఎవరు జయించలేని అని, కృపాధారాధార కృపకు ఆధారమైన కృపను వర్షింపచేసే అని కూడా, కిమపి అవ్యక్తమైన అంటే ఇట్టిది అని నిర్వచించలేనిది, మధుర మనోహరమైన మాధుర్యమైన, భోగవతిక పరిపూర్ణత కలది అంతఃపరిమాణములో విశాలమైనది, అవంతి రక్షించునది, బహునగర విస్తార విజయ చాలా నగరాల సమూహము చేత విజయము చేకూర్చున్నది అని. అంటే ఇక్కడ ఎన్నో పుణ్యక్షేత్రాలు మనకెన్నో ఫలాలు ఇస్తూ ఉంటాయి. ఆ పుణ్యక్షేత్ర ఫలాలన్నిటినీ కూడా అమ్మవారి కన్నులే మనకు కలిగిస్తున్నాయి అంటున్నారు. తత్తత్ నామ వ్యవహరణ యోగ్యా విజయతే, ఆయా పేర్లతో ఉన్నాయి అమ్మవారి యొక్క చూపులు అంటున్నారు. ఆ చూపులు ఆయా నగరం యొక్క పేర్ల చేత వ్యవహరింపబడే అమ్మ చూపులు అంటే అందుకు అమ్మ సార్థక నామధేయురాలు అని. విజయ అంటే విజయాన్ని అమ్మ చూపుల ద్వారా మనం పొందగలం. కళ్యాణి అంటే సకల మంగళాలను అమ్మవారి యొక్క కన్నుల ద్వారా మనం చూపుల ద్వారా పొందగలం. అయోధ్య అమ్మవారి యొక్క భక్తుడు సాధకుడిని ఎదుర్కోవడం ఎవరి తరము కాదు అలా తెలియజేస్తున్నారు. అంటే అమ్మవారి దృక్కులు ఎలా సాధకుడిని వర్షింపచేస్తాయి, కరుణిస్తాయో తెలియజేస్తున్నారు. ఈ శ్లోకంలో అమ్మవారిని శ్రీ శంకరులు అఖండ శుభదాయినిగా, మంగళమూర్తి, సకల శుభస్వరూపిణిగా మన చేత స్తుతింపచేస్తున్నారు. అదే ఇక్కడ కళ్యాణి అన్న పదం.
అమ్మ యొక్క విశాల నేత్రాలు స్పష్టమైన కరుణకే ఆధారమై నల్ల కలువలను పరిహసించే ఆ కృపాదృష్టిని దర్శించువారు ధన్యత పొందేలా ప్రకటించే చల్లని మంగళకర చూపులు. ఆ కన్నులు భక్తజనులను సదా కటాక్షిస్తూ ఉంటాయి. ఆశ్రిత వాత్సల్య దృష్టితో, మధుర మందహాస విశాల దృష్టితో, విశాల మధుర అయోధ్య భోగవతి అవంతి విజయ అనే 8 విధాల వ్యవహరించి అమ్మ నీ ప్రకాశము చేత సర్వోన్నతివై ప్రవర్తించి ప్రకాశించే జనని అంటున్నారు గురువుగారు ఈ శ్లోకంలో. అంటే ఇక్కడ స్వామివారు ఏం తెలియజేస్తున్నారు అంటే, అమ్మ యొక్క కరుణకు పాత్రులైన వారు ఆనందమయులు, సర్వత్రా విజయులు అని అనటంలో ఏమాత్రం అతిశయోక్తి, ఆశ్చర్యం లేదు. ఆ కరుణ ప్రసరించిన వారి జన్మమే జన్మం, ధన్యాతి ధన్యం. వారిని ఎవరూ ఎదుర్కొనలేరు, అంతటి శక్తివంతులు కాగలరు. అది కేవలం సర్వమంగళమైన అమ్మ యొక్క చూపు మాహాత్మ్యం అంటూ మన చేత అమ్మ యొక్క చూపులను ధ్యానింపచేసి ధన్యులను చేస్తూ ఉన్నారు ఈ శ్లోకంలో గురువుగారు. శ్రీమాత్రే నమః.